సమస్తేషు వస్తుష్వనుస్యూతమేకం సమస్తాని వస్తూని యన్న స్పృశంతి వియద్వత్ సదా శుద్ధమక్షస్వరూపం స నిత్యోపలబ్ధిస్వరూపోహమాత్మా. స నిత్యోపలబ్ధిస్వరూపోహమాత్మా. మనందరి కులదేవత జగదీశ్వరి జగజ్జనని మమ్మల్ని అందరినీ కూడా పోషించే, ధరించే, మంచి దారిలో నడిపించే అమ్మ చౌడేశ్వరి తల్లి పాదాలకు ప్రణమించి, కుల గురువులైన శ్రీ పుష్పాండజ మహర్షులు వారి మార్గదర్శనానికి వందించి, వేదిక పైనున్న రాష్ట్ర అధ్యక్షులు గౌరవనీయులైన మమ్మల్ని అందరినీ ప్రేరించిన అమ్మ జయశ్రీ అమ్మగారు, ప్రముఖులైన పెద్దలు బండారు రఘురామయ్య గారు ఉన్నారు, అందరూ జిల్లా అధ్యక్షులు ఉన్నారు, కుల ప్రముఖులు ఉన్నారు. కొత్తగా సత్యసాయి జిల్లా అధ్యక్షత ఒక బాధ్యత. అటువంటి బాధ్యతని నేను చేయగలను, నేను సమర్పిస్తాను, నేను టైం ఇస్తాను అని స్వీకరించిన దాసరి శ్రీరాములు గారు శ్రద్ధతో ఈరోజు ఆదివారం అయినప్పటికీ కూడా దాదాపు 2 గంటల నుంచి మీరందరూ కూర్చోన్నారు కదా, ఇది చాలా పెద్ద టైం. ఇది మీకందరికీ కూడా అమ్మ ఆశీస్సులు. 4 రోజుల్లో ఒక కొత్త పండగ మనకు, మనందరికీ కూడా అమ్మ చౌడమ్మ తల్లి జయంతి అని మనమందరము కూడా ఆచరిస్తామండి. మనమందరము ఈ కార్యక్రమాలు ఎందుకు చేస్తామంటే మొత్తం తొగటవీర క్షత్రియులమందరము కూడా బాగా కావాలి. ఒక చిన్న పదంలో చెప్పాలంటే అందరూ బాగా కావాలి, డెవలప్మెంట్ ఉండాలి, ఆర్థికంగా ఎదగాలి, విద్య, సేవ, ఐక్యత ఇవన్నీ గుణాల్లో మనలో రావాలి. జయంతి కూడా అదే ఉద్దేశం వల్లనే మనమందరము కూడా ఆచరిస్తాం. ఏం చేయాలి మనమందరము? అమ్మ వేద శాస్త్ర సంకల్ప ఉపనిషత్తులో ఓ తొగట వీర క్షత్రియ.